అంకలు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి.
సేమ్ తల్లి లెక్కనే వచ్చింది కలర్ <laughs> కదా?
అవును.
నమస్తే అండి. ఈ రోజు వచ్చేసి అయితే మన ప్రయాణము ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఒక మారుమూల గిరిజన గూడానికి అయితే మనం వెళ్ళబోతున్నాము. అయితే నేను అడవి గుండనైతే మన ప్రయాణం కొనసాగుతున్నప్పుడైతే మన కొద్ది మంది గిరిజనులైతే అక్కడ అట్లా చెట్టు కిందనైతే ఆ ఇప్ప పువ్వునైతే ఏరుతా కనిపించారు. వాళ్ళని పలకరిద్దామని చెప్పేసి వారి దగ్గరికి వెళ్ళినప్పుడైతే వాళ్ళైతే ప్రొద్దున్నే 6 గంటలకు వచ్చిరంటండి. వాళ్ళు వచ్చేసి వాళ్ళకు ఈ ఎండాకాలం అయితే వాళ్ళకి ఎలాంటి పంటలు ఉండయండి. మనకేంటంటే అడవిలో ఉండేటువంటి పండ్లు కానీ ఏమేమి ఉంటాయనేది అవన్నీ సేకరించి వాళ్ళు వాళ్ళ సొంతానికి వాడుకోవడం కానీ, మన మార్కెట్లో వెళ్ళి అమ్మడం కానీ అలా జరుగుతుందట అండి. వాళ్ళని అడిగినప్పుడైతే వాళ్ళు చెప్తా ఉన్నారు. చూస్తున్నారండి, ఇప్ప పువ్వు అయితే ఇది ఇప్పుడు ఈ సీజన్లో స్టార్ట్ అవుతుందండి ఇప్ప పువ్వు. వచ్చేసి తర్వాత నెక్స్ట్ మంత్లో అయితే మన మొర్రి పండ్లు కూడా ఉంటాయండి. మొర్రి పండ్లు కూడా అయితే ఉంటాయటండి. ఇదంతా ఫారెస్ట్ అండి. నేను మన బైక్ కిందనైతే అక్కడ పార్క్ చేయడం జరిగింది, ఆ చెట్టు కింద. అట్లా మనము ప్రయాణం కొనసాగించి అటు లోపలికి ఒక విలేజ్ ఉంటుందండి. ఆ విలేజ్లో వెళ్దామని చెప్పేసి నా ప్రయాణం కొనసాగుతున్నప్పుడైతే వీళ్ళు ఇక్కడ చెట్టు కింద కనిపించారు. ఆ వాగునైతే ఇట్లా వాగు వారుతుందండి. ఈ గుట్టలను ఆనుకుని వాగు కూడా ప్రయాణం అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం అయితే వాటర్ ఉంటాయి కాబట్టి <clears throat> కొన్ని వాటర్ కనిపించినాయి. ఇట్లుంటుందండి ఇప్ప పువ్వు. నేను కూడా ఫస్ట్ టైం అండి చూడడము. ఇప్ప పువ్వు అనేది పేరు విన్నాను కానీ నేను తొలిసారిగా అయితే ఇప్ప పువ్వునైతే ఇట్లా టేస్ట్ చేయడం జరిగింది. ఆ స్మెల్ అయితే అట్లా అంత దూరం ఒక 100 మీటర్స్ దూరంలో నుంచి ఆ చెట్టు దగ్గర నుంచి వెళ్ళినప్పుడైతే ఇట్లా స్మెల్ అయితే చాలా మంచి స్మెల్ అయితే రావడం జరిగిందండి. ఆ టేస్ట్ తిన్నప్పుడు కూడా అందులో జ్యూసీ జ్యూసీగా వాటర్గా చాలా వాటర్ కంటెంట్ అయితే ఉందండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సమ్మర్లోనైతే ఎక్కడ వాటర్ సోర్స్ ఉండవు కాబట్టి ఏంది మన ఈ పువ్వునైతే అక్కడ ఉన్న పక్షులు కానీ ఆ జంతువులు కానీ కూడా తింటాయటండి. ఎందుకంటే వాటికి అందులో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ ఏంటంటే వాటి దాహాన్ని కూడా తీరుస్తుందని చెప్పేసి వాళ్ళు గిరిజనులు చెప్తా ఉన్నారు. ఆమె ప్రొద్దున వచ్చేసి 6 గంటలకు వచ్చిందటండి ఆ గంప సగం. ఎందుకంటే ఒక్కొక్కటి మనము ఏరుతా ఉండాలి కాబట్టి చాలా సమయం అయితే తీసుకుంటారు. ఎందుకంటే 9 గంటల వరకు ఎండ్ అయిపోతుంది కాబట్టి ఆ ప్రొద్దున వచ్చేసి పాపం తను అన్ని ఏరడం అయితే జరుగుతూ ఉందండి. వాళ్ళ ఇంటి నిమిత్తం కానీ వాళ్ళ ఇంటి నిమిత్తం అయితే వాళ్ళైతే ఏరుకొని వెళ్తారటండి. ఎక్కువ అయితే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆదిలాబాద్లో ఉన్నటువంటి మార్కెట్కి వచ్చేసి అయితే వాటిని ఎండబెట్టి అమ్మడం అయితే జరుగుతా అని చెప్పేసి తను చెప్తా ఉంది. నాకు కొద్ది మైక్ డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఎందుకంటే కొద్దిగా ప్రాబ్లం అయిపోయింది మా మైక్ అనేది. అది చూస్తున్నారు, నేను చాలా హైట్ లో ఉన్నామండి. మేము ఆ గుట్ట పైనుండి అట్లా ఎక్కేసి కింద పైకి వచ్చాము. చూస్తున్నారు, ఒక గంప ఏరేసేసింది ఆల్రెడీ. ఇది మొత్తం డ్రై అయిపోవరకలే వాటర్ బాగుంటాయి కాబట్టి ఈ పువ్వు పచ్చిగా ఉందండి. ఇదంతా ఎండిపోవరకల్లే మన ఏంది మన ఈ చిన్నగా బెల్లం కలర్ లాగా మొత్తము కిస్మిస్ లాగా అయిపోతుందండి. అది చూస్తున్నారు కదా, బ్రదర్ కూడా చెప్తా ఉన్నాడు, అన్న మేము డైలీ వచ్చేసి ఇగో ఈ 20 డేస్లోనైతే మేము ఇది ఏరుతాము, ఆ తర్వాత ఇవి పువ్వులు అనేటివి కాయలాగా మారిపోతాయండి అన్నట్లు మాట్లాడుతా ఉన్నాను అన్నట్లు. ఆ సంగతి చూస్తున్నారు కదా, ఎంత ఫ్రెష్గా ఉన్నాయటండి, చాలా ఫ్రెష్ ఉన్నాయి, చాలా ఫ్రెష్ ఉన్నాయండి. మేమైతే కొన్ని నాకు పాపం అతను కొన్ని కట్టించిండు, తీసుకెళ్దామని కూడా తినడానికి తీసుకెళ్ళాను అని చెప్పేసి కొన్ని మనకు కట్టివ్వడం అయితే జరిగింది అన్నట్లు చూస్తున్నారు కదా. పాపం దీని వాళ్ళు చాలా కష్టపడతారండి. ఎందుకంటే వాళ్ళకు ఈ ఎండాకాలంలో ఎలాంటి అటు సైడ్ పంటలు ఉండే కాబట్టి మొత్తం డ్రై అయిపోతుందండి. ఎందుకంటే వీళ్ళకు వానాకాలమే పత్తి కానీ అలాంటి పంటలు పండించుకుంటారు గిరిజనులు. వీళ్ళకు ఎలాంటి సోర్సెస్ ఉండయండి కాబట్టి వీళ్ళు అడవిలో ఉన్నటువంటి పండ్లను కానీ అలాంటి సేకరించేసి వీళ్ళు వాళ్ళ జీవనాన్ని అయితే కొనసాగిస్తారని చూస్తున్నారు కదా. అట్లా ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు అయితే ఏరాలండి, ఏరాల. తను ప్రొద్దునొచ్చి వాళ్ళిద్దరు ఏరడం అయితే జరుగుతూ ఉంది బ్రదర్స్. చూస్తున్నారండి, ఒక్కొక్క పువ్వు అయితే అట్లా మనము ఏరుకుంటా తను ఆ గంపనైతే నింపేసిందండి. చూస్తున్నారు బ్రదర్, వాడు చెప్తా ఉన్నాడు ఏంటంటే, అన్న మనం ఈ పండ్లు కానీ తునికి పండ్లు కానీ ఇంకా వేరే పండ్లు కూడా మేడి పండ్లు కానీ అలాంటి పండ్లు ఇంకా చాలా రకాలు ఉంటాయన్న. ముర్రి పండ్లు కూడా వస్తాయని ఇంకో 15 డేస్లో అయితే ముర్రి పండ్లు కూడా మనకు రావడం జరుగుతూ ఉంటది. మేము వాటిని సేకరించేసి ఏం చేస్తామంటే మేము తినడానికి ఉంచుకొని మిగతా అయితే మేము ఊరూరు విలేజ్ విలేజ్ తిరిగి అమ్మడం అయితే జరుగుతూ ఉంటది. ఎందుకంటే మాకు సంపాదన అంటూ ఏముండదన్న, ఈ ఎండాకాలమే ఈ పండ్ల మీదనే మా జీవనం అయితే కొనసాగుతుందని చెప్పేసి తను చెప్తా ఉన్నాడు అన్నట్టు. చూస్తున్నారు కానీ టోటల్గా అయితే ఫారెస్టే అండి, ఈ చుట్టుపక్కల ఫారెస్టే. మేము విలేజ్కు వీళ్ళ విలేజ్ వేరండి, నేను వెళ్ళే ఊరికి నేను వెళ్ళే ప్రయాణం వేరే విలేజ్కి వెళ్తా ఉన్నాను. చూస్తున్నారు, ఎంత పెద్ద వాగు అండి, వాగు. వర్షాకాలం అయితే ఆ కొండల్లో ఉన్నటువంటి పడ్డ వాటర్ అన్ని ఈ వాగు గుండానైతే ప్రయాణం చేసి అట్లా వెళ్తాయని చెప్పి చెప్తా ఉన్నాడు. చూస్తున్నారు కదండి, కొంత చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే ఎండనైతే నేను వెళ్ళే సమయానికి అయితే ప్రొద్దున్నే బయలుదేరాను మన విలేజ్ నుండి.
ఈ సమయం ఇక్కడికి వెళ్ళే వరకు ఆల్రెడీ 9, 9:30, 10 అవుతుందండి. అప్పటికి ఎండ కూడా చాలా ఎక్కువ అయిపోయింది. తను కూడా పాపం అప్పటికే అవన్నీ రెండు గంపలు నింపేసుకుని తను కూడా వెళ్ళిపోదామని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ ప్రయాణాన్ని ఇంటికి వెళ్ళిపోదాము. చాలా దూరం ఏంటంటే ఒక 1-2 కిలోమీటర్స్ అయితే విలేజ్ నుంచి అయితే రావడం జరిగిందట వాళ్ళు. ఎందుకంటే ఇది విలేజ్కు ఆనుకొని ఉండాయండి. ఏంటి మన ఈ పండ్లు కానీ, మొర్రి పండ్లు కానీ, తునికి పండ్లు కానీ, ఇవేంటంటే అడవిలో ఉండేటువంటి చెట్లు కాబట్టి ఆ విలేజ్కు కొద్ది దూరంలో ఉంటాయండి అన్నట్టు. ఎందుకంటే అడవిలో అక్కడక్కడ ఉంటాయి కాబట్టి వీళ్ళు మొత్తము సెర్చ్ చేసుకుంటా తిరుక్కుంటా తిరుక్కుంటా పోయి ఎక్కడెక్కడ చెట్లు ఉన్నాయనేది అవన్నీ కలెక్ట్ చేసేసి ఇట్లా నింపుకొని గంప నింపేసుకొని అయితే వాళ్ళు వెళ్ళిపోతారటండి. చూస్తున్నారు కదా, బ్రదర్ అయితే అదే మాట చెప్తా ఉన్నాడు. అన్న మేము ఇదే మనకి ఎండాకాలం వచ్చిందంటే మార్చిలో ఎండింగ్ లోనైతే ఈ పువ్వులు మనకు మంచి స్టార్ట్ అయిపోయి ఏప్రిల్ 15 వరకు, 15 తారీఖు వరకు, అంటే ఏప్రిల్ మధ్య ఏప్రిల్ వచ్చేసే వరకే మనకు కాయలాగా అయిపోతాయి అన్న. ఆ కాయలు కూడా మేము తీసుకెళ్ళి ఏం చేస్తామంటే ఆ ఇప్ప గానుగ నూనె, అంటే ఇప్ప నూనె కూడా వాడుకుంటాము. అప్పుడప్పుడు మన దీపెంతలాగా పెట్టేసుకుంటాం మన దేవుళ్ళకు దీపెంతలాగా కానీ, ఇంట్లో మనం వంటకు కూడా అప్పుడప్పుడు మా పెద్ద మనుషులు అంటే మా తాత కానీ అమ్మమ్మ వాళ్ళు కూడా వాళ్ళు వాడుకుంటారు. మేమైతే ఎప్పుడు వాడలేమని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు పువ్వు రాలిపోయిన తర్వాత ఈ చెట్టుకు పూర్తిగా ఆకులు రాలుతుంది చూస్తున్నాను. బ్యాక్ సైడ్ అయితే ఈ ఆకులన్నీ రాలిపోతాయండి. ఆకులు రాలిపోయి పువ్వు రాలిపోతుంది అంటే సేమ్ ఒకటే టైంలో పువ్వు ఆకు రాలిపోతుంది చూస్తున్నా. ఆకు రాలిపోయి మొత్తం మొత్తం బంక బంక అయిపోతుంది చాలా. అది మనం ముట్టినప్పుడు బాగా చాలా స్టిక్కీగా ఉంది అన్నట్లు, మంచి ఒక స్మెల్ వస్తుంది, బంక బంక అంటే స్వీట్ ఉంటది కదండి అట్లా. అయితే ఆకులు పువ్వులు ఒకటేసారి రాలిపోయి ఈ ఆకులు అనేది బాగా థిక్ వస్తుందటండి. చెట్టు మొత్తం పచ్చగా వచ్చేసినప్పుడు ఆ పువ్వు మిగిలిపోయి రాలిపోయిన పువ్వు మిగిలిపోతుంది కండి, దాంతో ఈ కాయ అనేది గానుగా ఆ నూనె కూడా తయారవుతుంది అని చెప్పేసి ఆ పువ్వు గాను మన ఏంది ఇప్ప గానుగా పువ్వు మన ఇది కాయ, ఆ ఇప్ప గానుగ కాయను వాళ్ళు కలెక్ట్ చేసేసి తీసుకెళ్తారటండి. మన బండి అక్కడ పార్క్ చేసినాం కాబట్టి అక్కడ వరకు అయితే మనం వెళ్ళడం జరుగుతూ ఉంది. చూస్తున్నారు కదా, ఈ బ్రదర్ అయితే మనకు సహాయం చేస్తా ఉన్నాడు. అన్న ఇంకా వేరే మనకు ఇంకా అడవిలో ఇంకా చాలా రకాలు ఉంటాయన్న పండ్లు, మనం వెళ్దాం రండి అని చెప్పేసి తను తీసుకెళ్తా ఉన్నాడు. అయితే మనం ఒక వాగునైతే దాటుతా ఉన్నామండి. చూస్తున్నారు కదా, ఈ వాగులనైతే వీళ్ళు అక్కడక్కడ రాళ్లతోటి పేర్చి అమర్చి చూస్తున్నారు కానీ ఇదంతా రాళ్లతోటి అమర్చిండ్రు. ఎందుకంటే వీళ్ళు వాగు కొద్దిగా వాటర్ తగ్గినా కూడా దీపావళి సమయంలో నవంబర్ అనేది వాటర్ కొద్దిగా మోకాళ్ళ మట్టి కింది వరకు ఉంటాయటండి. అప్పుడు వీళ్ళు ఏంటంటే ఇందులో చేపలు పడతారటండి. చూస్తారు కానీ మొత్తానికి అయితే మనము ఆ గుట్ట కనిపిస్తుంది కదా, ఆ గుట్ట దగ్గర నుంచి అయితే ఇట్లా తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చినాము. ఇది ఎవరు ఈ ఓ చిన్న, ఎందుకంటే పత్తిలో పత్తి చేను ఉన్నప్పుడు, ఇదంతా పత్తి చేనే కదా, పత్తి చేను ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఉంటారు కదా.
పత్తి చేను. ఉంటాడు.
ఉంటారు ఇప్పుడు వాళ్ళు?
ఇప్పుడైతే లేరు అనుకుంటా.
పత్తి చేను ఉన్నప్పుడు ఉంటారేమో కదా, కావాలికేమో.
కావాలికి ఉంటారు సార్.
మొత్తానికైతే మనమైతే ఇవే తునికి పండ్లు, తునికి చెట్టు దగ్గరికి అయితే వచ్చినామని కనిపిస్తుంది. తునికి చెట్టు ఎంత పెద్ద తునికి చెట్టు అయితే పొడవు ఉంది. ఇక పండ్లు అయితే ఫుల్ కాసినాయండి, కనిపిస్తుంది కదా, అన్ని పండ్లు, అన్ని పండ్లు. ఆల్రెడీ పండ్లు పట్టినాయి కదా.
అన్ని పండ్లు కనిపిస్తున్నాయి. పండ్లు అయితే ఫుల్ గుజ్జులు గుజ్జులు పట్టేసినాయి. పండ్లు మక్కినాయి కదా ఆల్రెడీ, పండ్లు మక్కినాయి కదా, కింద రాలిపోయినట్టున్నాయి. ఇక చూస్తున్నాను, తునికి పండ్లు అయితే ఇట్లుంటది. ఇవి అయితే ఆర్గానిక్ అండి. ఈ తునికి పండ్లు అయితే చాలా, ఇప్పుడు ఇది ఎండాకాలం వస్తుంది కదా
ఎండాకాలం వస్తుంది.
ఇప్పుడైతే ఇవి ఏమన్నా తెంపి అమ్ముతారా లేకపోతే అమ్ముతారు కదా మీరు?
ఇవే సార్ తింటారు సార్ ఊళ్ళో పిల్లగాళ్ళు.
ఊళ్ళే తెంపేస్తారు, తినేస్తారు ఇక.
అవును, తినేస్తారు.
చూస్తుండే ఇది చెట్టు, ఇది ఒకటి ఉన్నది, ఓ ఆడొకటి ఉన్నది, ఆడొకటి ఉన్నది, మూడు చెట్లు ఉన్నాయి కదా. అది కూడా అదేగా, అవి రెండింటికి ఉన్నాయి కదా, దానికి లేదేమో కదా.
దానికి లేదు, దీనికి ఉన్నాయి సార్.
దీనికి ఉన్నాయి, దీనికి ఉన్నాయి అండి. కుప్పలు కుప్పలు పట్టినాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ ట్రైబల్స్ ఏంటంటే ఈ మన ఫారెస్ట్ లో ఉన్నటువంటి మొత్తం టోటల్ గా ఏమేమి ఉంటాయి తునికి పండ్లు కానీ, ఇది ఎలికి చెట్టు అండి. ఇంకా దీనికి సమయం ఉన్నది, ఎలికాయలు కూడా కాసినాయి. ఈ ఆకంతా రాలిపోయింది. ఇవి గణపతి పండుగ వరకు వస్తాయి కదా, గణపతి పండుగ వరకు ఈ కాయలు తినడానికి వస్తాయి కదా.
పనికి వస్తుంది. తినతాను.
ఇవన్నీ అవే చూస్తున్నాండి. ఇక అట్లా అంత గుట్టలలో అయితే మొత్తం టోటల్గా అవే చెట్లు ఉన్నాయి. అది కూడా అదే కదా, మన ఇప్ప చెట్టే కదా.
అవి పసెట్లే సార్ ఇవి.
ఫుల్ ఉన్నాయి కానీ మొత్తం ఇవన్నీ ఈ ఆకు మొత్తం రాలిపోతుంది. ఆకు రాలితోటి ఈ పువ్వు కూడా రాలిపోతుంది కదా.
రాలిపోతుంది.
తోటలోకి అవుతుంది నావా.
చేనులకు పోయేస్తున్నది, అలాదే చేను అది.
ఏమేసిరా చేనులో?
అంటే జొన్నలు వేసిన.
జొన్నలు వేసిరా?
అవును.
ఏది తేనె?
అంటే మన చేను అంటున్నది ఇది.
మీ చేనేనా?
అవును.
అది మీదేనా ఇల్లు? కొడుకుదా?
అవును.
ఈ చేను ఉన్నప్పుడు ఉంటారా ఆడ? ఈ పత్తి చేను ఉన్నప్పుడు ఉంటారా అందులో?
ఉంటారు సార్, వర్షాకాలం ఉంటారు.
పోయినాడు ఈ దేవుని కాడికి మా చిన్న కొడుకు.
బా దేవుడి దగ్గరికి పోయిండా?
అవునా, ఈ సంవత్సరం
ఎటు పోతురు వీళ్ళంతా?
ఉన్నది మన్మరాలు.
తోటలోకి పోతురు ఏంది వీళ్ళంతా?
ఇప్పుడు చేనులో
పండ్లు అయితే ఫుల్ పట్టినాయండి చెట్టుకి, అయితే కనిపించినవన్నీ అవే.
తీసుకు
మనోడైతే ఇట్లా తెంపడానికి ట్రై చేస్తున్నాడు అండి. కొంచెం పండ్లు పండ్లు మక్కినాయని. ఇవి కాయలు ఉన్నాయి లైట్గా. ఇవి మన తెలంగాణ సపోర్ట్ అంటారు.
ఖరాబ్ అయినాయి సార్ ఇవి.
ఖరాబ్ అవుతున్నాయిగా. ఏ తెలంగాణ సపోర్ట్ అంటే చూసి కదా ఇట్లా ఉంటాయండి మునిక్కాయలు.
అవును, కొన్ని ఖరాబ్ ఉన్నాయి,
మస్తు స్వీట్ ఉన్నాయండి, ఇందాక తిన్నా. కొద్దిగా పురుగు అవుతుంది కదా,
ఖరాబ్ అయినాయి. అవును సార్, కొన్ని ఖరాబ్ ఉన్నాయి.
కొన్ని ఖరాబ్ అవుతుంది కదా.
అవును.
కాయలు అయితే ఫుల్ గజ్జి లెక్క పట్టింది ఇది. కొన్ని ఇది అందులో కానీ
ఈ ఆకు రాలిపోతే మొత్తం ఇవే కాయలు మిగులుతాయి అంతే.
అంతేనా? సపోటాలు సపోటా లెక్క టేస్ట్ ఉన్నది అబ్బా.
సరే సార్.
ఏ బై కిందికి మన గురించి కొన్ని ఇది కాయలు ఉన్నాయి, కొన్ని పండ్లు ఉన్నాయి కదా. ఈ ఆకంతా రాలిపోయిన తర్వాత పండ్లు అవుతాయి అన్నట్టు కదా.
అవును, అవి ఆకు రాలిపోతుంది.
ఇంకా 10-15 రోజులు టైం పడుతుంది. ఇప్పుడు ఇప్పుడు పండ్లు అవుతున్నాయి కదా.
ఇప్పుడు అవుతున్నాయి సార్ ఒకటొకటి.
ఫుల్ పట్టినాయి బాయ్ దీనికైతే.
అవును అవును.
కింద వేసేసి నేను తీసుకుంటా. ఇట్లా ఫుల్ అయినాయి, మీదికి ఉన్నాయి ఇక పండ్లు అయినాయి, కిందికి రాలిపోతాయి అన్నట్టు ఒక్కొక్కటి అట్లా.
గట్టిగా ఉన్నాయమ్మా. కింద పట్టుకుంటే.